Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. కరోనా వస్తే క్వారంటైన్ 14 రోజులే, కానీ నేను వస్తే జీవితాంతం అంటున్నారు హీరో నితిన్. Nithiin Sreeleela జంటగా నటించిన కొత్త cinema Robin Hood. Mythri movie makers సంస్థ ఈ సినిమాను నిర్మించింది. వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన ఈ సినిమాలో వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ వంటి తదితరులు కీలక పాత్రలు పోషించగా, ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ డేవిడ్ వార్నర్ కూడా ఒక గెస్ట్ రోల్ను పోషించారు. కాగా ఈ సినిమా మార్చి 28వ తేదీ థియేటర్లోకి విడుదలవుతున్న క్రమంలో ఆదివారం రాత్రి హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను మూవీ టీం నిర్వహించింది. ఈ ఈవెంట్లో సినిమాకి సంబంధించిన ట్రైలర్ను డేవిడ్ వార్నర్ విడుదల చేశారు. అంతేకాకుండా ఈ సినిమాలో తనను భాగం చేసినందుకు గాను మూవీ టీంకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఒకసారి ఈ ట్రైలర్ను మనం గమనించినట్లయితే, నా పేరు రామ్ సార్, ఏజెన్సీకి తగ్గట్టుగానే రాబిన్ హుడ్ అని మార్చేసుకుంటాను అని నితిన్ చెప్పే డైలాగ్తో ఈ మూవీ ట్రైలర్ ప్రారంభమవుతుంది.
నా పేరు రామ్ సార్. ఏజెన్సీ తగ్గట్టు రాబిన్ హుడ్ అని మార్చేసుకుంటాను.
ఇళ్లను టార్గెట్గా చేసుకొని మారువేషాల్లో దోపిడీలు చేసే మోడర్న్ రాబిన్హుడ్గా నితిన్ కనిపించగా, అతను పట్టుకోవడానికి రంగంలోకి దిగిన పోలీస్ ఆఫీసర్ పాత్రను మలయాళ నటుడైన షైన్ టామ్ చాకో పోషించాడు. 1 బిలియన్ డాటర్ నీరా వాసుదేవ్ పాత్రను శ్రీలీల పోషించగా, ఆమె ఇండియాకు వస్తే రక్షణ కల్పించే బాధ్యతను రాజేంద్ర ప్రసాద్కు చెందిన సెక్యూరిటీ ఏజెన్సీకి అప్పగించాడు. అయితే Z+ category అడిగితే 70+ 80+ సెక్యూరిటీ గార్డ్స్ని రెడీ చేశాడు. దాంతో శ్రీలీల సెక్యూరిటీగా వెళ్ళిన నితిన్ ఆమెను ప్రేమలో పడేయడానికి ట్రై చేశాడు. అయితే మనం దీని వెనక పెద్ద స్కెచ్ ఉన్నట్లు మనకు తెలుస్తుంది.
కొవ్వొత్తి వెలుగునిస్తుంది, కానీ అది వెలగాలంటే మీలాంటి ఫైర్ కావాలి మ్యామ్.
మరొక వైపు ఓ సీన్లో మనం కూడా మన ఫోర్స్ ఫాదర్లో ఫాలో అవ్వాలని శ్రీలీల అంటే, ఈ అమ్మాయికి నలుగురు ఫాదర్స్ అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఫోర్ ఫాదర్స్ అంటే నలుగురు ఫాదర్స్ నలిగిపోయిన మదర్ కాదయ్యా, మన పూర్వీకులు అనే అర్థం అని వెన్నెల కిషోర్ వివరిస్తే, పూర్వీకులు అంటే అదో క్యాస్టా అని రాజేంద్ర ప్రసాద్ అడగడం నవ్వు తెప్పిస్తుంది. అయితే ఫన్నీగా సాగిపోయే ఈ సినిమాలో భయంకరమైన విలన్స్ కూడా ఉన్నారు. కామెడీతో పాటు యాక్షన్స్ ఫాల్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటాయని డైరెక్టర్ హింట్ ఇచ్చాడు. కరోనా వస్తే క్వారంటైన్ 14 రోజులే, కానీ నేను వస్తే లైఫ్ లాంగ్. ఈ ప్రపంచమే చాలా ఇల్లాజికల్ జ్యోతి గారు. ఇంగ్లాండ్ ఈతో స్టార్ట్ అవుతుందా, అయితే ఇండియా ఐతో స్టార్ట్ అవుతుంది అంటూ నితిన్ చెప్పే డైలాగ్ అలరిస్తాయి. అయితే ఆస్ట్రేలియా స్టార్ క్రికెటర్ David Warner helicopter దిగి స్టైల్గా లాలీపాప్ తింటూ నడుచుకొని రావడంతో ఈ ట్రైలర్ ముగుస్తుంది.